అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో సంక్రాంతి సెలవులను అయితే పెంచబోతున్నారని ప్రభుత్వం, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే చాలామందికి యూట్యూబ్ ఈ వీడియో చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చా మీ వీడియోస్ ఏవైతే ఉన్నాయో నేను చేసినవి నా వీడియోస్ మీకు కనబడతాయి. ఓకే, చూడండి, మనకి సంక్రాంతి సెలవులు పదకొండో తేదీ నుంచే ఇవ్వడం జరిగింది, సెకండ్ సాటర్డే. అలాగే పదిహేడో తేదీ వరకు అయితే ఇచ్చారు. తెలంగాణలో, ఆంధ్రాలో కూడా ఇవే సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. అయితే కొన్ని క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వారికి సోమవారం నుంచి, అంటే పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు తేదీలు ఏవైతే ఉన్నాయో ఆ తేదీల్లో మాత్రమే సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. కొన్ని క్రిస్టియన్ స్కూల్స్కి డిసెంబర్లో క్రిస్మస్కి ఎక్కువ సెలవులు ఇస్తారు కనుక వారికి సంక్రాంతి సెలవులు తగ్గించడం జరిగింది. అలాగే చాలామంది సిలబస్ కంప్లీట్ అవ్వలేదని సెలవులు కూడా తగ్గించడం అయితే జరుగుతుంది. అయితే ఎవరైతే ఈ సంక్రాంతి పండుగ సొంత ఊర్లోకి వెళ్తున్న విద్యార్థులు, హాస్టల్కి వెళ్తున్న ఎవరైతే హాస్టల్ నుంచి సొంత ఊరికి వెళ్తున్న విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు రికమెండేషన్ పెడతాం అయితే జరుగుతుంది, రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది మీడియా ముఖంగా, సోషల్ మీడియాలో. ఎందుకనంటే వెళ్ళడానికి ఒక రోజు అవుతుంది, రావడానికి ఒక రోజు అవుతుంది. తక్కువ రోజులైతే సెలవులు పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేసినట్టు ఉండదు. అలాగే ఒత్తిడి కూడా ఎక్కువ అవుతుంది చదువు వల్ల. కొంచెం ఇంటికాడ ఎవరైతే తల్లిదండ్రులతోటి లేక ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేసి ఈ యొక్క సెలవులు అనేది ఎంజాయ్ చేయాలని అనుకున్నారని తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా దాని మీద ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. కానీ బ్యాంకులకు మాత్రం ఒక రోజు ఎక్స్ట్రా సెలవు ఇవ్వడం జరిగింది. పదమూడో తేదీ, పద్నాలుగో తేదీ, పదిహేనో తేదీ ఏవైతే ఉన్నాయో ఈ పదిహేనో తేదీ అసలు బ్యాంకులు ఉండాలి. కానీ ఈ పదిహేనో తేదీ బ్యాంకు ఎవరైతే ఈ యొక్క ఉద్యోగస్తులు ఉంటారో వారి రిక్వెస్ట్ మేరకు ఈ రోజు సెలవు ఇవ్వటం అయితే జరిగింది. అలాగే మరొక రాష్ట్రమైనటువంటి పైన ఉత్తరప్రదేశ్ సంథింగ్ ఏదో అక్కడ విద్యార్థులకి మరో రెండు రోజులు సెలవు పెంచారు. మరి ఆంధ్ర తెలంగాణలో సెలవు పెంచుతారో లేదో చూడాలి. ఎందుకంటే ఆ ప్రయాణాలే ఒక రోజు అయిపోతున్నాయి, ప్రయాణాలు చేసి అలసిపోతున్నారు కనుక ప్రభుత్వం దీన్ని ఆలోచించి మరో రోజు రెండు రోజులు పెంచినట్లయితే బాగుంటుందని తల్లిదండ్రులు కూడా అయితే ఆశపడుతున్నారు. చూద్దాం, అప్డేట్ రాగానే మరలా వీడియో చేస్తాను. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా వాచ్ చేస్తున్నారు. Thank you.